Hello friends, welcome to Sairam ji YouTube channel. ఈరోజు ఒకసారి కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు దీని గురించి మీకు పూర్తిగా తెలుస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా మీకు తెలియాలనుకుంటే నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేయండి.
అటువంటి హ్యాంగింగ్స్ వాళ్ళు ఆన్లైన్లో Instagram లో దేంట్లో చూసుకొని మనకి ఆర్డర్ ఇచ్చారు. ఇది ఇవి నాలుగు గ్రాములు ఆర్డర్ ఇచ్చారు. మనకి నాలుగు గ్రాముల ఐదు గ్రాముల మధ్యలో తయారవుతాయండి. చూసారా, ఇక్కడేమో రెడ్ కలర్ ఎనామిల్, ఇక్కడేమో బ్లూ కలర్ ఎనా గ్రీన్ కలర్ ఎనామిల్ వచ్చింది. అంటే రెండేసి మువ్వలు చొప్పున ఇదిగోండి చూసారా, ఇక్కడ మూడు మువ్వలు, ఇక్కడ రెండేసి రెండేసి మువ్వలు గుర్తులు పెట్టాను, చూపిస్తాను చూడండి. ఇదంతా చక్కగా మువ్వ వర్క్ వచ్చింది. ఈ కింద కూడా మధ్యలో మువ్వ వర్క్ పెట్టించాము. ఇదంతా పింద వర్క్ అండి. చుట్టూ చక్క ఫ్రేమ్ కూడా చూసారా, ఇదంతా మువ్వ వర్క్ వచ్చేసింది. ఇటు సైడ్ కూడా మువ్వ వర్క్ వచ్చింది. ఈ రైట్ సైడ్ మొత్తం పిందెలు అనమాట అండి. ఇదేమో రెడ్ కలర్ ఎనామిల్ మధ్యలో వైట్ కలర్ చుక్క, ఇది గ్రీన్ కలర్ ఎనామిల్ వచ్చింది. మళ్ళీ కింద రెడ్ కలర్ ఎనామిల్ వచ్చింది. రెండు హ్యాంగింగ్స్ సేమ్ అండి. నాలుగు గ్రాములన్నర వచ్చినాయండి ఇవి. మొత్తం హాల్ మార్క్తో తయారయ్యి అనమాట. నైన్ వన్ సిక్స్ కేడిఎం అనమాట అండి ఇవి. మనం స్టాంప్ కూడా వేయించాము, హాల్ మార్క్ కూడా అయిపోయినాయండి. అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదేమో మనం వర్కర్స్ స్టాంప్. అలాగే ఇది కూడా ఇది కూడా చూడండి, నైన్ వన్ సిక్స్ కేడిఎం. అలాగే హాల్ మార్క్ కూడా అయిపోయింది, అది కూడా చూపిస్తాను లైన్లో ఉండండి. అలా గొట్ట మీద ఉంది హాల్ మార్కు. ఇదిగోండి చూడండి, చక్కగా చాలా నీట్గా వచ్చినాయండి హ్యాంగింగ్స్. చక్కగా పెద్దవాళ్ళైనా సరే చిన్నపిల్లలకి చాలా బాగుంటాయండి ఇవి. మీరు రేపొద్దున నెక్లెస్ కానీ హారం కానీ అని చేయించుకున్న సరే దాని మీద సెట్ కింద వాడుకోవచ్చు. చాలా బాగా వచ్చినాయండి. చక్కగా గట్టిగా ఉంటుంది, చేత కూడా మన్నికి కూడా బాగుంటుంది అనమాట అండి. మీకు ఎటువంటి కంప్లైంట్ కూడా తక్కువ అండి, కంప్లైంట్ కూడా రాదండి. ఇది చక్కగా నీట్గా వచ్చినాయి చూడండి. ఇది కూడా చూపించండి.